Hello everyone, welcome to Vijayawada Auction Properties. ఈ రోజు మనం విజయవాడ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో బందర్ రోడ్ నుండి కేవలం 150 మీటర్ల దూరంలో అల్బెక్ హోటల్ కి, విశాల్ మార్ట్ కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ పడమట రైతు బజార్ దగ్గర ఉండే west facing individual house sale కి వచ్చింది. ఇది సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి అప్రాక్స్ గా 20 ఇయర్స్ అయి ఉండొచ్చు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ చేస్తే 15 ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎలివేషన్ అనేది అంతా కూడా బాగానే ఉంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి. రోడ్డు కూడా పెద్దది, 30 ఫీట్ రోడ్ కాబట్టి ట్రాన్స్పోర్ట్ పరంగా వెహికల్స్ కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. బందర్ రోడ్ కి చాలా దగ్గరగా ఉంటుంది. బిల్డింగ్ ఎలివేషన్ అండ్ స్ట్రక్చర్ అంతా కూడా చూడొచ్చు. చుట్టూ అంతా కూడా residential and semi commercial area అన్నమాట. సో బిల్డింగ్ చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక షాప్, ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంది. అదే విధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఒక సింగిల్ బెడ్రూమ్, 2 డబుల్ బెడ్రూమ్స్, అంటే నిలువు గదుల్లాగా 4 రూమ్లు వచ్చాయండి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ తో చేసింది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ తో చేస్తున్నాయి. వుడ్ విండోస్ అన్ని కూడా ఉన్నాయి. సీలింగ్ వర్క్ కూడా చేసింది. బిల్డింగ్ లోపల ఎటువంటి రిపేర్స్ అయితే చేయాల్సిన అవసరం ఉండదు. బయట మనకి చిన్న మైనర్ వర్క్స్ చేయించుకుని పెయింట్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు. గ్రానైట్ షీట్ తో యూజ్ చేశారు. కబోర్డ్స్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కమర్షియల్ ఏరియా కాబట్టి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ కూడా 10,000 రెంట్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు మెట్లు అయితే వస్తాయండి, మధ్యలో వచ్చాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో షాపు, దాని వెనక చిన్న స్టోర్ రూము, దాని బ్యాక్ సైడ్ మెట్లు, దాని back side single bedroom portion, ఈ విధంగా పై వరకు ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూసినట్లుగా 4 రూమ్లు వచ్చాయి. ఒక అటాచ్డ్ బాత్రూమ్, బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. అది కూడా మీరు చూడొచ్చు. గోల్డ్ ఫ్లోరింగ్ అయినా కూడా ఎక్కడ డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. వుడ్ వర్క్స్ అన్ని కూడా, డోర్స్, విండోస్ అన్ని కూడా టేక్ వుడ్ తో అయితే చేయించారు. కిచెన్ లో stainless steel sink, L shape counter top మొత్తము కూడా గ్రానైట్ తో చేయించారండి. పైన కూడా మనకి అటక కూడా వర్క్ అయితే చేసి ఉంది. ఇక్కడ బాత్రూమ్ వచ్చిందండి. గుమ్మాలు కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ తో చేయించారు. ఇది ఉత్తరం వైపు సందులా వచ్చి గ్రౌండ్ బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. లిఫ్ట్ మోటార్ కూడా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఇందులో కబోర్డ్స్ అయితే చేసున్నాయి. సిమెంట్ ర్యాక్స్ తో పాటుగా సీలింగ్ వర్క్ అంతా కూడా చేసింది. మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. హౌస్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో గ్రౌండ్ ఫ్లోర్ లో షాప్ రెంట్ కి ఇస్తే ఈజీగా మనకి 15,000 వరకు రెంట్ అయితే వస్తుంది. దాని బ్యాక్ సైడ్ చిన్న స్టోర్ రూమ్ ఉంది. దాని back side single bedroom portion వచ్చిందనమాట.
పైన ఫ్లోర్ లో 4 గదుల పోర్షన్ వచ్చింది. పైన పెంట్ హౌస్ ఒక సింగిల్ రూమ్ ఉందన్నమాట. అది అవన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాను. రెంట్ కి ఇచ్చుకుంటే మనకి దగ్గరగా మనకి 50,000 వరకు రెంట్ వస్తుంది. సో మొత్తము 173 గజాలు అన్నమాట. రోడ్ ఫేసింగ్ వెడల్పు 20, 78 లోతు వచ్చింది. సో 173 గజాలు అన్నమాట. ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ గజం 1,00,000 రూపాయల వరకు ఉంది. ఒక ల్యాండ్ కాస్ట్ మీరు చూసుకుంటే 1,73,00,000 వరకు ఉంది. దీంతో పాటుగా బిల్డింగ్ కి కూడా మనము తక్కువలో తక్కువగా 25 లక్షల వరకు వాల్యుయేషన్ వేసుకున్నా కూడా మనకి 2 కోట్లకైతే ఈ మనకి హౌస్ వాల్యూ వస్తుందన్నమాట. సో మనం ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ లో 1,75,00,000 మాత్రమే ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి వచ్చింది. ఇది ల్యాండ్ కాస్ట్ కి మనకి సేల్ కి వచ్చేసింది. బిల్డింగ్ అనేది ఒక 15 ఇయర్స్ లైఫ్ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఈ బిల్డింగ్ అయితే చూసి తీసుకోవచ్చు. ఈ విధంగా బిల్డింగ్ కట్టాలన్నా కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ పరంగా సిమెంట్ కాస్ట్ కానీ, ఐరన్ కాస్ట్ కానీ, ప్లాన్స్, అదేవిధంగా ప్రొసీడింగ్స్ అండ్ వర్కర్లకు అయ్యే ఖర్చు ఏదైనా దాదాపు మనకి 70 లక్షల పైనే అవుతుంది ఖర్చు. ఈ విధంగా కట్టడానికి ఇదంతా కూడా మనకి సో మనకి ఇదంతా మిగులుతుంది కాబట్టి బిల్డింగ్ ని మనం చూసి తీసుకోవచ్చండి. సో రెంట్స్ కూడా రన్నింగ్ రెంట్స్ కాబట్టి వెంటనే రెంట్ ఇచ్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీని మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కి సంప్రదించి మీరు డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు. పైన ఇది పెంట్ హౌస్ అన్నమాట. డైరెక్ట్ గా లైవ్ లో విజిట్ చేస్తే ఈ బిల్డింగ్ అంతా కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఏరియా అంతా కూడా చాలా కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ జోన్, మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. రోడ్స్ అన్ని కూడా పెద్ద పెద్ద రోడ్స్, అన్ని ప్రైమ్ లొకేషన్స్ కి దగ్గరగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ ను ఫాలో అవుతూ ఉండండి. ఇది పైన పెంట్ హౌస్ అన్నమాట. సింగిల్ రూమ్ వస్తుంది. ఒక బాత్రూమ్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, సీలింగ్ వర్క్ అంతా కూడా చేసింది, వుడ్ వర్క్ అంతా కూడా చేస్తున్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ తో చేస్తున్నాయి. సీలింగ్ అంతా కూడా మంచి డిజైన్, కలర్ఫుల్ లైటింగ్ తో చేయించారు. చూస్తున్నారు కదా, పైన ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్ అన్నమాట. ఇక్కడ మనకు మెట్లు అయితే వస్తాయండి. ఈ విధంగా మనకు డిజైన్ అయితే అలా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవాలి, మిస్ కాకుండా ఉండాలి అంటే మా నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ మంచి ప్రాపర్టీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు thank you.